నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.
ప్రతి క్షణం ప్రజల కోసమే పనిచేస్తున్న ఛానల్ TVMP news channel.
నమస్కారం, welcome to TVMP news. ఇక అప్డేట్ చూస్తే,
నిన్నటి రోజున అనగా 27/12/24 రాత్రి సుమారు 8 గంటల ప్రాంతంలో ఒక మైనర్ బాలిక మీద గ్యాంగ్ రేప్ జరగటం జరిగింది. దాని మీద ఇనుకుదురు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తా ఉన్నాము. కానీ కొన్ని పత్రిక మీడియాల్లో, కొన్ని ఛానల్స్లో ఆ పాప యొక్క కాళ్ళు చేతులు బంధించి రేప్ చేశారని, అలాగే రేప్ చేసిన వాళ్ళు గంజాయి బ్యాచ్ అని రావటం జరిగింది. కానీ అది అన్ని కూడా వాస్తవాలు కాదు. రేప్ జరిగిన మాట మాత్రం వాస్తవం, గ్యాంగ్ రేప్ జరిగింది. కాబట్టి త్వరలోనే ముద్దాయిని పట్టుకొని చట్టపరంగా వాళ్ళకి శిక్షలు పడేటట్టు చేస్తాము.
ఇప్పుడు కాలు చేతులు కాదని మీడియాలో వస్తుందన్నారు సార్. మరి ఆ పాపను ఎలా తీసుకెళ్లారని మీ ఇన్వెస్టిగేషన్ ఏమైనా తేలింది? ఆ పాప ఏమైనా చెప్తుందని?
పాప కొద్దిగా షాక్ లో ఉందండి. మా ఉమెన్ ఎస్ఐ గారు కూడా విచారిస్తా ఉన్నారు. షాక్ లో ఉన్నది. మళ్ళీ డీటెయిల్ గా విచారిస్తాం అమ్మాయి.
దీంట్లో ఎంతమంది ఉన్నారు?
సుమారు నలుగురు ఉండొచ్చని అనుకుంటున్నామండి. 4 మెంబర్స్.
అదుపులో ఎంతమంది తీసుకున్నారు?
ప్రస్తుతానికి ఒక ఇద్దరిని అదుపులో తీసుకున్నామండి.
ఇవి bulletin updates. For more updates keep watching TVMP news.